ఉమ్.
అన్నట్టుగా మార్ మత్ చోడు అనేసి దాన్ని మార్చేశారు. అది చూసిన అక్కడ వాళ్ళు అంటే పోలీస్ డిపార్ట్మెంటు ఇతన్ని చంపమని ఆర్డర్ వచ్చిందనుకొని అతన్ని తల నరికేసి ముండాన్ని తలని వేరు చేశారు.
ఉమ్.
సో అది చూసి వీళ్ళల్లో ప్రజల్లో ఇంకా ఆగ్రహవేశాలు వచ్చేసి అప్పటి భూస్వాములు దేశముఖులుగా ఉన్న నాగిరెడ్డి, పెద్దిరెడ్డి రామరెడ్డి, వెంకటరామరెడ్డి ఇలాంటి వాళ్ళని వాళ్ళు ఒక దగ్గర ఫెస్టివల్ చేసుకుంటున్నారు. అంటే మనం చంపేసాం సక్సెస్ఫుల్గా,
ఉమ్.
దాన్ని వీళ్ళు చుట్టుముట్టి ఆ ప్యాలెస్ని వీళ్ళు నిప్పులు ముట్టించేశారు, మంటల్లో పెట్టేశారు. అదంతా కాలిపోయి ముగ్గురు కూడా చనిపోతారు అన్నమాట దాంట్లో. ఇది బేసిక్గా కథ.
ఉమ్.
దీని మీద మన మొగిలయ్య లాంటి వాళ్ళు పన్నెండు మెట్ల కిన్నెర ఇన్స్ట్రుమెంట్తో ఈయన కథను గానం చేసిన ఇది ఉంది. అట్లాగే దీని మీద బెక్కం జనార్దన్ అనే ఒక తెలంగాణ రచయిత నవల కూడా రాశాడని చెప్తున్నారు. సో ఈ నవల బేస్ చేసుకొని, ఈ జానపద గాథను బేస్ చేసుకొని Hari Hara Veeramallu తీశారనేది వీళ్ళు ఆరోపిస్తున్నారు.
ఉమ్.
తీయడం పట్ల వీళ్ళకి వ్యతిరేకత లేదు. తమ ఒక బహుజనుడుగా తమ బహుజన వీరుడి స్టోరీ చెప్పడం మంచిదే. కాకపోతే మీరు దీన్నంతా వక్రీకరించేసి మార్చేశారు మొత్తం. అతని కథ కాకుండా మీరు ఏదేదో చేశారు. ఔరంగజేబు ఔరంగజేబుకి తనకేం సంబంధం లేదు.
ఉమ్.
ఔరంగజేబు ఇది హిందూ హిందువులుగా బతకాలంటే పన్ను కట్టాలి, ఇలాగా ఔరంగజేబు పన్ను వేసాడా లేదా అది వేరే విషయం. దీనికి దానికి ఏం సంబంధం లేదు ఈ కథకి. ఇవన్నీ అసలు హిందూ ఇది కాదు. హిందూ రాజులు, హిందూ దేశముఖులు, హిందూ కర్ణాలు, హిందూ పటేళ్ళు, హిందూ భూస్వాములకు వ్యతిరేకంగా ఇతను పోరాడితే దీన్ని మార్చేసి ఇతనికి ఔరంగజేబు మధ్య గొడవలాగా పవన్ కళ్యాణ్ దాంట్లో మార్చేశాడు. ఇది కరెక్ట్ కాదు, చరిత్రని వక్రీకరిస్తున్నాడు పవన్ కళ్యాణ్, మా బహుజన వీరుడికి అన్యాయం చేస్తున్నాడు, కాబట్టి ఈ సినిమాని మేము ఆడనేము అని చెప్తున్నారు. నిజానికి వాళ్ళు పవన్ కళ్యాణ్ కానీ లేకపోతే ఆ టీం కానీ ఎక్కడ పండగ సాయన్న కథ అని చెప్పలేదు.
ఉమ్.
ఇదొక ఫిక్షన్. ఫిక్షన్లప్పుడు మీరు ఊహించుకుంటే మేమేం చేస్తామంటారు కదా, రేపు కోర్టుకు పోయినా ఏం జరగదు ఇది.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు పండగ సాయన్న కథ అని చెప్పుంటే పండగ సాయన్న కథను మీరు మార్చేశారని చెప్పచ్చు. అది ఫిక్షన్గా చెప్పారు. ఫిక్షన్లో మీరు ఎవరి పాటుకు వాళ్ళు ఊహించుకుంటున్నారు. సర్వాయి పాపన్న అని కొంతమంది ఊహించుకుంటున్నారు, కొంతమంది పండగ సాయన్న అనుకుంటున్నారు, ఇంకొంతమంది ఇంకొంత రకాలుగా అనుకుంటారు. ఎందుకంటే చరిత్రలో జరిగిన సంఘటనల్ని బేస్ చేసుకున్నాయి. ఎప్పుడైనా ఒక సినిమాకి ఇలాంటి సంఘటనలు ఇన్స్పిరేషన్ ఉండొచ్చు. పండగ సాయన్న, సర్వాయి పాప ఇద్దరు కూడా ఇన్స్పిరేషన్ తీసుకొని చేసి ఉండొచ్చు. ఎందుకంటే ఆ కథని మనం చూస్తే అలాగే అనిపించింది నాకైతే. సర్వాయి పాపన్న క్యారెక్టర్నే తీసుకున్నారు. ఎందుకంటే ఇతనికంటే కూడా సర్వాయి పాపన్న కొద్దిగా స్కేల్ పెద్దది, అంటే ఎక్కువ సైన్యం ఏర్పాటు చేసుకుని ఎక్కువ రోజులు పోరాడిన చరిత్ర సర్వాయి పాపన్నకు ఉంది.
ఉహు.
సర్వాయి పాపన్న కొంత మొఘల్ రాజులతో కూడా గొడవ స్థాయికి వెళ్ళాడు, ఆ స్కేల్ ఉంది.
ఉమ్.
ఈయన స్కేలు చిన్నది, కాకపోతే ఈయన ఎక్కువగా భూస్వాములు, నేను ఇందాక చెప్పిన దేశ్ముఖులు, వీళ్ళకి వ్యతిరేకంగా పోరాడిన వీరుడు అనమాట ఇతను. కాబట్టి ఈ తేడా ఉంది. లేదా రెండు తీసుకొని మిక్స్ చేసి వాళ్ళొక కొత్త వంటకం వండి చేసి ఉండొచ్చు.
ఉమ్,
ఏదేమైనా పండగ సాయన్నదా కాదా అనేది మనమైతే తేల్చలేము. వీళ్ళైతే ఆరోపిస్తున్నారు. దానికి ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ టీం నుంచి ఇంకా రిప్లై అయితే ఏమీ ఇవ్వలేదు. ఇది ఏం చేస్తారనేది చూడాలి. నిజంగానే సినిమాని ఆపేస్తారా? ఆల్రెడీ ఫ్యాన్స్ పాపం ఎప్పుడెప్పుడా అని కరువులో ఉన్నట్టుగా ఉన్నారు, పద్నాలుగు సార్లు ఇది అవ్వడం.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే పవన్ కళ్యాణ్ సినిమాలలో ఇది ఒక డిఫరెంట్ ఫిల్మ్, ఇలాంటి సినిమా ఇప్పటి వరకు రాలేదు.
ఉమ్,
ఇంత అంటే ఒక హిస్టారిక్ రోల్, ఒక వీరుడు క్యారెక్టరు ఇవన్నీ చేయలేదు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ ఇవన్నీ కూడా సాంఘిక సినిమాలే, సోషల్ ఇవే.
ఉమ్.
కానీ ఒక హిస్టారిక్ నేపథ్యం లేదా ఒక జానపద గాథ ఇట్లాంటిది పవన్ కళ్యాణ్ చేయలేదు. అందువల్ల కొత్తగా అనిపిస్తుంది కదా వాళ్ళకి, ఫ్యాన్స్కి పవన్ కళ్యాణ్ గెటప్స్ కానీ, అతను ఫైట్ సీక్వెన్సెస్ ఇవన్నీ కూడా నేపథ్యం కానీ బ్యాక్గ్రౌండ్ కానీ అతని క్యారెక్టర్.
అవును.